Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ డాక్టర్ కెఎల్ రావు గారి గురించి తెలుసుకుందాం. ఆంధ్రులు గర్వించదగ్గ engineer Padma Bhushan doctor K L Rao పంతొమ్మిది వందల రెండు జూన్ ఆరున విజయవాడకు సమీపంలోని కంకిపాడులో జన్మించారు. డాక్టర్ కానూరి లక్ష్మణరావు ఈయన అసలు పేరైతే డాక్టర్ కెఎల్ రావుగానే ప్రసిద్ధి. డాక్టర్ రావు అంతర్జాతీయ ఖ్యాతి పొందిన ఇంజనీర్, సాంకేతిక నిపుణుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆయన తండ్రి గ్రామకరణం శ్రీ కెఎల్ రావుకు తొమ్మిది సంవత్సరాల వయసులోనే ఆయన తండ్రి మరణించారు. దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న కుటుంబం శ్రీ రావు గారిది. రాష్ట్ర ప్రథమ శాసనసభ స్పీకర్ శ్రీ అయ్యదేవర కాళేశ్వరరావు, ప్రముఖ తెలుగు కవి పండితులు శ్రీ కొమర్రాజు లక్ష్మణరావు, ప్రముఖ గైనకాలజిస్ట్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ అచ్చమాంబ తదితరులు శ్రీ కెఎల్ రావుకు దగ్గర బంధువులు. చదువుకునే రోజుల్లో మొదటి నుంచి ప్రథమ స్థానంలోనే ఉన్న కెఎల్ రావు మద్రాస్ విశ్వవిద్యాలయం నుంచి బిఈ డిగ్రీ పాస్ అయిన తర్వాత మద్రాస్ విశ్వవిద్యాలయం నుంచి మాస్టర్ డిగ్రీ పొందిన తొలి విద్యార్థి. ఆ తర్వాత రంగూన్ బర్మాల్లో ఉపాధ్యాయుడిగా కొంతకాలం పనిచేసి యునైటెడ్ కింగ్డమ్లోని బర్మింగ్హామ్ విశ్వవిద్యాలయం నుండి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పీహెచ్డీ పట్టా పొందారు. యూకేలోని అసిస్టెంట్ ప్రొఫెసర్గా కొంతకాలం పనిచేశారు. ఈ అవకాశం ఏ కొద్ది మందికో లభిస్తుంది. ఈ సమయంలోనే శ్రీ కెఎల్ రావు గారు రాసిన పుస్తకం Structural Engineering and Reinforced Concrete ఈనాటికి వాడుకలో ఉంది. పంతొమ్మిది వందల నలభై ఆరులో భారతదేశం తిరిగి వచ్చాక ఆనాటి మద్రాసు ప్రభుత్వంలో డిజైన్ ఇంజనీర్గా చేరారు. పంతొమ్మిది వందల యాభైలో ప్రముఖ ఇంజనీర్, కేంద్ర జలవనరుల శాఖ చైర్మన్ శ్రీ కెఎల్ రావుకు శ్రీ ఏఎన్ భోస్లా ఆహ్వానం మేరకు కేంద్ర జల విద్యుత్ కమిషన్లో డైరెక్టర్ డిజైన్స్గా చేరారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో చీఫ్ ఇంజనీర్గా పదోన్నతి పొంది పంతొమ్మిది వందల యాభై ఏడులో పదవీ విరమణ చేసిన తరువాత కూడా పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి పంతొమ్మిది వందల అరవై రెండు వరకు సిడబ్ల్యూసి సభ్యునిగానే కొనసాగే అరుదైన అవకాశం కేవలం శ్రీ కెఎల్ రావు గారికే దక్కింది. ఆ తర్వాత అప్పటి జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్న శ్రీ నీలం సంజీవ్ రెడ్డి పిలుపు మేరకు పంతొమ్మిది వందల అరవై రెండులో విజయవాడ నుండి పార్లమెంట్ ఎన్నికలకు శ్రీ రావు పోటీ చేశారు. కేంద్ర నీటిపారుదల విద్యుత్ శాఖ మంత్రిగా దాదాపు దశాబ్ద కాలం పనిచేశారు. వీరి ముందు చూపు వల్ల ఎన్నో ప్రాజెక్టులు, డ్యాములు నిర్మాణాలు జరిగాయి. దేశంలో సుమారు రెండు వేల పెద్ద మధ్యతరహా డ్యాముల నిర్మాణం పనులు ఈయన నేతృత్వంలో జరిగాయి. డాక్టర్ రావు పలు రాష్ట్ర ప్రభుత్వాల డ్యాముల నిర్మాణంలో సలహాలు, సూచనలు అందించారు. విదేశీ నిపుణుల సలహాపై ఆధారపడకుండా తన మేధా సంపత్తితో శ్రీరావు ఎందరికో సహాయపడ్డారు. జలవనరుల శాఖ కేంద్ర మంత్రిగా ఉన్న ఈయన హయాంలో ఎన్నో సాగునీటి విద్యుత్ ప్రాజెక్టుల రూపకల్పన జరిగాయి. మొదటి నాలుగు పంచవర్ష ప్రణాళికల్లో డాక్టర్ రావు నేతృత్వంలో నాగార్జున సాగర్, లోయర్ భవానీ, మలాంపూజ, కోసి, హిరాకూడ్, చంబల్, ఫరక్కా, శ్రీశైలం, తుంగభద్ర ఇలా ఎన్నో ప్రాజెక్ట్ పనులకు రూపకల్పన చేశారు. గంగా, బ్రహ్మపుత్ర బేసిన్లో వరద నివారణ చర్యలపై రావు గారి సలహాలు, అందులో భాగంగానే గాంధీనగర్, జవహర్ సాగర్, రాణి ప్రతాప్ సాగర్ నిర్మాణం పనులు శ్రీ కెఎల్ రావు మేధా సంపత్తికి నిదర్శనాలు.
శ్రీ కెఎల్ రావు ఒక మంచి ఇంజనీరే కాదు, మంచి రచయిత కూడా. సుమారు మూడు వందలకు పైగా సాంకేతిక రచనలు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిది, పంతొమ్మిది వందల యాభై మూడు యాభై నాలుగు, పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాల్లో ఆయన రాసిన సిద్ధాంత పత్రాలకు ఆనాటి భారత రాష్ట్రపతి అవార్డులు కూడా లభించాయి. ఈయన రాసిన పుస్తకం ఇండియాస్ వాటర్ వెల్త్ నేటికి శాస్త్రజ్ఞులకు ప్రామాణిక పుస్తకంగా ఉంది. ఎన్నో ఇంజనీరింగ్ సంస్థల్లో అనేక గౌరవ పదవులు ఆయన నిర్వహించారు. ప్రపంచంలో అనేక దేశాలను ఆయన సందర్శించారు. ప్రతి దేశంలో అక్కడ ఉన్న నీటిపారుదల డ్యాములను శ్రీ రావు సందర్శించారని చెప్పొచ్చు. ఒకనాడు ఆహార ధాన్యాలను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునేవాళ్లం. అలాంటి పరిస్థితులను తప్పించిన అపర భగీరథుడు శ్రీ కెఎల్ రావు. అందుకు గుర్తింపుగా డాక్టర్ కెఎల్ రావుకు పంతొమ్మిది వందల అరవై మూడులో భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించింది. అలాగే ఆంధ్ర విశ్వవిద్యాలయం, రూర్కీ విశ్వవిద్యాలయం, జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్ పట్టాలతో డాక్టర్ రావు గారిని సత్కరించాయి. భారత ప్రధానమంత్రులు జవహర్లాల్ నెహ్రూ, లాల్ బహదూర్ శాస్త్రి, ఇందిరాగాంధీల హయాంలో కేబినెట్ మంత్రిగా పనిచేసే అవకాశం వీరికి లభించింది. రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ వీరి హయాంలోనే స్థాపించారు. గంగా, బ్రహ్మపుత్ర నదుల్లో వర్షాకాలంలో వచ్చే వరద నీటిని నిల్వ చేసుకుని క్షామపీడిత ప్రాంతాలైన రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడులకు సాగునీటి సౌకర్యం కల్పించేందుకే శ్రీ రావు చేపట్టిన నేషనల్ వాటర్ గ్రిడ్ ఒక అద్భుత పథకం. విజయవాడ నియోజకవర్గ పరిధిలో ఎన్నో అభివృద్ధి పనులు, గ్రామాల విద్యుదీకరణ, మంచినీటి సౌకర్యం, ఎత్తిపోతల పథకాలు వీరి హయాంలోనే చేపట్టారు. అంతేకాదు, దేశంలోనే అత్యుత్తమమైనదిగా పేర్కొనే Nagarjuna Sagar dam, Vijayawada thermal power station Shri K L Rao గారి మేధా సంపత్తికి నిదర్శనాలు. వీరి మనవులు ఇద్దరు Sanjay and Deepak Kanishka Air India విమాన ప్రమాదంలో జూన్ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మరణించారు. దీంతో శ్రీ రావు పెద్ద షాక్కు గురి అయ్యారు. ఆ దిగులుతో పంతొమ్మిది వందల ఎనభై ఆరు మే పద్దెనిమిదిన ఆయన కన్నుమూశారని సమీప బంధువులు చెబుతారు. వీరు ఆశించినట్లు మన దేశంలో అన్ని ప్రధాన నదుల అనుసంధాన కార్యక్రమం మాత్రం ఇంకా ఫలప్రదం కాలేదు. అయినా మన రాష్ట్రంలో కానీ యావత్ దేశంలో కానీ అన్ని ప్రధాన నీటిపారుదల ప్రాజెక్టులు, డ్యాముల నిర్మాణం చూసినప్పుడు డాక్టర్ కెఎల్ రావు గారి గంభీర వదనం మనందరికీ గుర్తుకొస్తుంది. వీరు తెలుగువారవడం మనందరం గర్వించదగ్గ విషయం.